హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి majjiga chaaru అండి. ఇది ఎండాకాలంలోనే మనకి చాలా ఒంటికి చలవ చేస్తుంది, చాలా లైట్గా కూడా అనిపిస్తుంది. వైట్ రైస్లోకి అయితే మంచి కాంబినేషన్ అండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. జస్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు ఉంటే చాలండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. వితిన్ 10 మినిట్స్లో అయితే మనం పూర్తి చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఫస్ట్ మనము కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు కూడా వేసుకొని చిటపటమన్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, చాలా సన్నగా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. అవి కాస్త సాఫ్ట్ అవ్వాలండి. సాఫ్ట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే మనకి మజ్జిగ చారుకి సరిపడా మన టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని మనము ఈ తాలింపులో పోపులోనే అయితే మనం వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనము పెరుగుని బాగా గిలక్కొట్టుకొని పెట్టుకోవాలండి. అస్సలు ఎక్కడ చిన్న చిన్న ముక్కలుగా కూడా ముక్కల్లాగా లేకుండా చక్కగా మనము గిలక్కొట్టుకొని అయితే పెట్టుకోవాలి. కవ్వంతోనైతే బాగా గిలిగించి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ ఈ తాలింపులోనే యాడ్ చేసుకోవాలి పెరుగుని. సో మనకి చిక్కగా ఉంటుంది కాబట్టి మనకి పెరుగు అనేది చిక్కగా ఉన్నప్పుడు మనము కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు. మనకి చిక్కగా కావాలంటే చిక్కగానే ఉంచుకోవచ్చు, కానీ చిక్కగా ఉంటే అంత tasty గా అంటే ఉండదండి, కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. సో అలాగే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీకి సరిపడా ఒక 2 టేబుల్ స్పూన్స్ అండి శనగపిండి వాటర్లోని కలిపి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈ మనము మజ్జిగలో వాటర్ అది వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెడతామండి. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఎసరు కాగిన తర్వాత ఈ శనగపిండి కూడా అందులో వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలండి. కొందరు ఇదే స్టేజ్లోని ఉడుకుతున్నప్పుడే కొందరైతే బూందీ యాడ్ చేసుకుంటారండి, కార బూందీ. అలాగే కొందరైతే మెత్తని పకోడీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టండి, మీకు ఏది బాగా నచ్చుతుందంటే అదే యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఏవి యాడ్ చేయలేదండి, ఉట్టి ప్లెయిన్ మజ్జిగ చారే చేశానండి. అలా కూడా బాగుంటుందండి. బూందీ యాడ్ చేసినా లేకపోతే పకోడీ, మెత్తని పకోడీ యాడ్ చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేసి చూడండి. సో వైట్ రైస్లోకి మంచి కాంబినేషన్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అదిగోండి మా పిల్లలు చెప్తున్నారు. సో ఇదండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపిస్తుంది అన్నది తప్పక కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరి పాటు షేర్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.